ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల ఇరవై ఐదవ తేదీన ప్రగతి ఎజెండా పేరుతో నాలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సమావేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించి పోలవరం ప్రాజెక్టు కూడా మాట్లాడతారు. అందులో ఖచ్చితంగా ఐదు గ్రామాలను తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాలని, సమస్యలకి శాశ్వత పరిష్కారం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ నెల ఇరవై ఐదు నాడు ప్రగతి ఎజెండా పేరుతోను నరేంద్ర మోడీ గారు నాలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఈ నాలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతోని వారు మీటింగ్ పెడుతున్నారు. అందులో పోలవరం ఇష్యూతో పాటు అనేక ఇష్యూస్ వాళ్ళు మాట్లాడతారు. ఆ మీటింగ్లో నరేంద్ర మోదీ గారు ఖచ్చితంగా ఈ ఐదు గ్రామాలను తెలంగాణకు మళ్ళీ తిరిగి ఇవ్వాలని చెప్పి తెలంగాణ జాగృతి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పదేండ్లలో ఎంత ప్రయత్నం చేసినా ఈ సమస్యలు పరిష్కారం కాలేదు కాబట్టి ఈ సమస్య శాశ్వత పరిష్కారం కావాలంటే పురుషోత్తపట్నం, గుండాల, ఎటపాక, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు ఈ ఐదు గ్రామాలు మళ్ళా తెలంగాణకి ఇవ్వాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ఇరవై ఐదో తారీఖు జరిగేటటువంటి ఈ ప్రగతి ఎజెండా మీటింగ్కి వెళ్ళేటటువంటి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ఐదు గ్రామాల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు ఈ ఐదు గ్రామాలను వెనక్కి తీసుకొచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను.